ఈరోజు వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. మీ పాత చర్మం తొలగించడంలో ఎంతో సహాయపడుతుంది. ఈరోజు నేను చూపించబోయే వీడియో మీరు చూసి తీరాల్సిందేనండి. మీ స్కిన్ అనేది ఎంతో స్మూత్గా సాఫ్ట్గా వచ్చేస్తుందండి ఈ పౌడర్తో కనుక మీరు స్కిన్కి వాడారు అంటే. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటా అనుకుంటున్నారా? sunnipindi తయారీ అండి. ఎప్పటి నుంచో పద్మాస్ ప్రోడక్ట్స్లో sunnipindi అనేది కస్టమర్స్ తీసుకుంటున్నారు కదా. అందులోకి మరువం చెట్టు ఆకు కట్ చేసి ఆ ఆకుని ఎండబెట్టి సున్నిపిండిలో వేస్తే ఎంతో బాగుంటుందండి. ఈరోజు మీకు ఆ సున్నిపిండిలోకి మా ఇంట్లో ఉన్న మరువం కుండీలో నుంచి ఆకు ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఈ సున్నిపిండిని మనం చర్మానికి ఉపయోగిస్తే చర్మం అనేది చాలా మృదువుగా మారుతుంది కదా. అది ఈ ఈ సమ్మర్లో అయితే ఇంకా మృదువుగా మారుతుందండి. మీ చర్మం భలే మెరుస్తుందన్నమాట. మరియు మన చర్మాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. ఈ సున్నిపిండిని వాడటం వల్ల మన చర్మం మీద ఉన్న మచ్చలు ఇంకా దద్దుళ్ళు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ తగ్గించడంలో కూడా ఎంతో సహాయపడుతుంది. సున్నిపిండిలోకి ఆ మరువం కట్ చేసుకుంటున్నాం కదండి. ఇంతలో జస్ట్ ఆకలేస్తుంటే ఒక్క రౌండ్ అలా కారులో బజార్కి వెళ్ళామండి. తాటి ముంజలు అంటే నాకు చాలా ఇష్టమని చెప్పాను కదా.
లేతయి బాబు, మళ్ళీ బాగోవు. ఎనిమిది కాయలు అలా అలా వరుసగా రోజు వస్తాం, మంచిగా ఇవ్వు.
నెక్స్ట్ వీడియో కూడా చూపిస్తానండి. జస్ట్ ముంజల గురించి నాకు ఆకలి వేస్తుందని చెప్పాను కదా. బజార్కి వచ్చేసి ముంజల్ని నేను అలా వాళ్ళే తీసి కవర్లో వేసి అలా ఇస్తారు కదండి, నాకు అలా ఇష్టం ఉండదు. మా చెల్లి వాళ్ళ పాప వచ్చింది, ఆ పాపకు కూడా ఇలానే ఇష్టము. ఇద్దరం కలిసి కారు వేసుకొని వెళ్ళి తాటి ముంజల్ని తీసుకున్నామండి. ఇలా కాయలు కట్ చేసి కారులోనే ఒక ప్లేట్ పెట్టుకొని వెళ్ళాను నేను. ఆ ప్లేట్లో కాయలను అలాగే పెట్టుకొని వచ్చి ఇంట్లో తినటానికి మేము బజార్ వెళ్ళాము. ఇక అలా ముంజలు తిన్న తర్వాత ఈ మరువం కట్ చేయటం మొదలు పెట్టేశామండి. బాగా ఎండగా ఉంది, సమ్మర్ కదండి. ఎండలో వేసి కొద్దిగా రెండు ఎండలు ఎండనిచ్చిన తర్వాత ఈ ఆకు గలగలమంటుంది.
అప్పుడు ఈ ఆకుని మనం సున్నిపిండిలో వేసి కనుక పట్టించాము అంటే, సున్నిపిండిలో ఈ మరువం ఒక్కటే కాదండి, ఇంకా బోలెడన్ని ఐటమ్స్ వేస్తాం కదా, అవన్నీ కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఆల్రెడీ మన దగ్గర సున్నిపిండి మీరు తీసుకుంటున్నారు కాబట్టి, మనం ఎన్నో వీడియోలు చేశాం కాబట్టి సున్నిపిండి తయారీ కానీ అన్నీ కూడా మన దగ్గర సున్నిపిండి తీసుకున్న వాళ్ళు కూడా చాలా చాలా బాగుందని చెప్పి అని తీసుకోవటం కూడా జరిగింది కదా. ఇప్పుడు ఈ మరువం అనేది ఇలా పెంచుతానండి నేను. ఎందుకంటే నేను బయటవి ఏవి తీసుకురాను. నేను తయారు చేసే వాటిలోకి అన్నీ కూడా నేను కళ్ళతో చూడాలి, నేను స్వయంగా వాటిని పెంచాలి, పండించాలి, పొలంలోనైనా ఎక్కడైనా సరే. అలా మరువం అనేది సున్నిపిండిలోకి ఇంత మోతాదులో సరిపోతూ ఉంటుందన్నమాట. ఇలా మనం కట్ చేస్తే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా మళ్ళీ ఇలా పెరుగుతూనే ఉంటుంది. నాకు ఇదే కాదండి, మా అత్తగారి ఊర్లో అక్కడ పొలంలో అంతా కూడా మరువం పెంచుతూ ఉంటాను. ఒక మరువమే కాదండి, హెయిర్ ఆయిల్లోకి గుంటకలగర, సరస్వతి, ఊసిరి అలాంటివన్నీ కూడా, కరివేపాకని అన్నీ కూడా మా పొలంలో నేను పెంచుతానండి. మీకు జస్ట్ చూపించటం కోసం ఇంటి దగ్గర ఉన్న మరువుని కట్ చేస్తున్నాను సున్నిపిండిలో వేయటం కోసం. చూడండి, మా చెల్లి వాళ్ళ పాప నేను కట్ చేస్తాను అమ్మ అంటే తను కట్ చేస్తుందండి. అలా చెట్టు మొత్తం నీట్గా మనం పెరిగిన తర్వాత కట్ చేయాలండి. కట్ చేయకుండా మరువం కుండి మీ ఇంట్లో కూడా కనుక ఉంటే అలానే మీరు పెరిగిన తర్వాత అది ఎండిపోయి అలా ఉంటే ఆ మొక్క అంతా కుండీ అంతా ఎండిపోతుందండి. ఇలా పెరిగిన తర్వాత ఆ ముదిరిపోయిన ఆకుని మీరు పువ్వుల్లో వేసుకొనైనా కట్టుకోండి, లేదంటే మీరు ఇలా సున్నిపిండిలో కానీ దేంట్లోనైనా వాడుకోవచ్చండి. అలా పువ్వులు కూడా వచ్చినాయండి. ఆ పువ్వుల నుంచి మరువం గింజలు కూడా వస్తాయి అన్నమాట. అది మొత్తం నీట్గా కట్ చేసి అడుగును మాత్రమే కొంచెం మనం క్రాఫ్ట్ చేస్తాం కదా పిల్లలకి, అలా క్రాఫ్ట్ చేసినట్టుగా పెద్దది మొత్తం కొమ్మలు మొత్తం కట్ చేసేసామండి సున్నిపిండిలో వేయటం కోసం. ఇక అడుగున కుండీలోది మాత్రమే ఉంచాను. నేను అప్కమింగ్ వీడియోలో మళ్ళీ ఎలా పెరిగిద్దో మరువం ఈ కుండీలో అనేది కూడా చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీరు ఇవన్నీ చూడటం కోసం శుభ్రంగా కట్ చేసేసానండి. చూడండి, ఇంకేమన్నా ఉందేమో, ఎంత వచ్చిందో. ఇంట్లో మనం పెంచుకున్న కుండీని రోజు ఒక అర లీటర్ నీళ్ళు పోసుకుంటే చాలండి ఆ కుండీలో, అదే పెరుగుతుంది. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా పోయొచ్చండి. బాగా బలంగా పెరుగుతుంది, మంచి సువాసన పెరుగుతుంది. మనం అలాంటి వాటర్తో కనుక ఈ మొక్కల్ని పెంచుకున్నాము అంటే అసలు ముక్కులు ఆ సువాసనకి అసలు ఎంత కమ్మగా ఉన్నాయో అనమాట, అంత మంచి వాసన వస్తుంది. అది కట్ చేస్తుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. అలాంటిది మనం సున్నిపిండిలో వేసి తయారు చేపించామంటే ఇక ఆ సున్నిపిండి ఎంత కమ్మని వాసన వస్తుందో, మన ఒంటికి ఎంత మంచిదో అసలు చెప్పలేనండి. చూడండి, అలా మంచి నీట్గా ఉన్న ఉతికిన క్లాత్ వేసేసి దాని మీద ఎండనిచ్చి అప్పుడు వాడుకోవాలి మనం.
మరువం కుండి ఇంట్లో ఉంది చూశారు కదండి. సున్నిపిండిలో ఆ మరువం అనేది వేసుకుంటే సువాసనతోటి మనకి స్కిన్కి కూడా చాలా బాగుంటుందండి. అందుకే నేను తయారు చేసే sunnipindi అన్న nalugupindi అని కూడా అంటారండి కొన్ని ఏరియాల్లో అయితే. ఆ nalugupindiలో నేను ఆ మరువం కూడా వేస్తాను. నేను ఇంట్లోనే ఎలాంటి మందులు కానివ్వండి, ఏది పురుగు పడుతుందని చాలామంది మందులు చల్లటాలు అవి చేస్తారండి. నేను ఇప్పుడు పద్మాస్ హెయిర్ ఆయిల్ మీకు అందిస్తున్నాను కదా, ఆ హెయిర్ ఆయిల్లో కూడా నేను అన్ని పొలంలో పండించిన ఆకులతోటే నేను జెన్యున్గా మీకు అందించడం కోసమే ప్రతి ఐటెం కూడా నేను తయారు చేపించి మీకు అందిస్తున్నానండి. అందుకే ఇంట్లోనే అలా పెంచి ఆ మరువాన్ని ఒక ఐదు కేజీలకి, ఈరోజు చూపించిన మరువం అయితే ఐదు కేజీల క్వాంటిటీకి మీకు సరిపోతుందండి. భలే సువాసన వస్తుందండి ఆ sunnipindi అనేది. మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. sunnipindi videos కూడా Padma Pulivarthi Vlogs అని మీరు కనుక కొడితే నా ఛానల్ వస్తుందండి. అందులో sunnipindi తయారీ కూడా ఉంది. మన sunnipindi ఎలా ఉంటుందనేది కూడా మీకు షార్ట్ వీడియోస్ కనుక చూసారంటే చాలా చాలా బాగుంటుందండి. అలా మీరు ఇంట్లోనే మీకు వీలుంటే కనుక మరువం ఇంట్లో కూడా మనం పెంచుకోవచ్చండి. ఎక్కడో బయట తెచ్చుకుంటే వాళ్ళ మందులు అవి ఇవి వేసి అంతా కెమికలేనండి, మొత్తం కూడా కెమికల్స్తో నిండి ఉంటాయి. కాబట్టి ఇలా ఇంట్లో పెంచుకొని చూడండి ఎన్ని రకాలతో నేను తయారు చేయించిన sunnipindi అండి. ఇది padmasproducts నుంచి మీకు అందించేదండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ సమ్మర్లో అయితే మరి మీ ఒంటి మీద ఉన్న మురికి చెమట మొత్తం వదిలిపోయి స్కిన్ అనేది ఎంత మెరిసిపోతా ఉంటుందనండి ఈ sunnipindi కనుకైతే. చూడండి, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఇలా మీరు తీసుకొని చక్కగా ఒక డబ్బాలో పోసుకొని త్వరలోనే padmasproducts నుంచి కూడా ఈ ప్యాకింగ్ తీసేసి మీకు డబ్బాలోనే ఈ nalugupindi అనేది మీకు అందించాలండి. అందించాలని నేను అనుకుంటున్నాను. ప్యాకింగ్ తీసేసి, కాకపోతే ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుందండి, మీకు స్ట్రాంగ్గా ఉంటుంది. మీ కొరియర్ కూడా చాలా త్వరగా మేము పంపించడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ఇది మంచి సువాసనతో ఇలా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత కూడా స్మెల్ చూస్తే అసలు అంత గుమాయిచ్చి ఉంటుందన్నమాట. మీరు ఈ nalugupindiతో స్నానం చేశారంటే ఇక సోప్ కూడా అక్కర్లేదండి. కెమికల్ లేకుండా మన దగ్గర ఉన్న సోప్స్ అయితే padmasproductsలో ఉన్న సోప్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. మన స్కిన్ని డ్యామేజ్ చేయకుండా మీరు కావాలి అంటే ఈ nalugupindi తీసుకొని తోముకున్న తర్వాత padmasproductsలో ఉన్న నో కెమికల్స్ సోప్ తోటి మీరు కనుక తోముకున్నారు అంటే మీ స్కిన్ అనేది ఎప్పటికీ పదిలంగా ఆరోగ్యంగా ఉంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా padmasproducts చక్కగా వాడుకోవచ్చండి. అలాగే ఇంకొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, చాలా సింపుల్గా త్వరగా చూపిస్తాను. వైటనింగ్ సీరం అనేది, ఇవన్నీ మీరు సోప్ వాడండి, sunnipindi వాడండి, అన్నీ వాడుకోండి. కానీ ఈ వైటనింగ్ సీరం అనేది మీరు తెల్లగా రావటానికండి night time three four drops చాలు. ఇలా ఇలా త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకొని చక్కగా ముఖానికి అప్లై చేసుకొని నిద్రపోండి.
మార్నింగ్ లేచిన తర్వాత మీరు మా దగ్గర ఈ sunnipindi కానీ సోపు ఇవి ఉంటాయి కదా padmasproducts తీసుకున్నవి, వాటితోటి మీ ముఖాన్ని వాష్ చేసుకోండి. చాలండి, ఇంకేం వద్దు ఈ వైటనింగ్ సిరం తీసుకుంటే. అలాగే పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, చూస్తున్నారు కదా ప్రపంచవ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ అనేది వ్యాపించిందండి. ఇప్పటికే చక్కగా అందరూ వాడుకుంటున్నారు. చాలా మంచి పేరు వచ్చింది నాకు, చాలా బాగుంది అని నేను ఇంత మంచి ప్రోడక్ట్స్ని మీకు అందిస్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఏదైనా సరే నేను డబ్బు కోసం కాదండి, అలా అని ఫ్రీగా ఇవ్వచ్చు కదా అని మీరు అనుకోవచ్చండి. అలా ఏది నేను ఇవ్వకూడదు, మీరు తీసుకోకూడదు. కానీ నేను జెన్యున్గా జెన్యున్గా అని చెప్తున్నాను కదండి, నేను ఏదైనా సరే మంచిగా మీకు అందించాలి అని అనుకుంటున్నాను. నా ప్రోడక్ట్స్ అన్నీ కూడా కెమికల్స్ ఏమీ లేకుండా మీకు నీట్గా నేను అందిస్తున్నానండి. చక్కగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొని మీరు వాడుకోండి నిశ్చింతగా. ఇక మీకు మన ప్రోడక్ట్స్ నుంచి చెప్తున్నాను కదండి, చాలా ఐటమ్స్ మీకు ఆల్రెడీ చూపించాను. ఇక అన్నీ చూపించాలంటే నా వల్ల కాదండి. padmasproducts రోజు రోజుకి రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ మనకి కస్టమర్స్ కూడా ఎక్కువైపోతున్నారు. అందుకే నేను వీడియోస్ కూడా మీ ముందుకు ఎక్కువ చేయలేకపోతున్నానండి. వీడియోస్ కూడా చేయట్లేదు కదా, మీరు గమనిస్తున్నారో లేదో. ఎందుకంటే నేను ఈ ప్రోడక్ట్స్లోనే బిజీ అయిపోయానండి. నేనేం రివ్యూస్ ఇవ్వమని లేకపోతే పబ్లిసిటీస్ ఇచ్చుకొని అలా నాకు ఇష్టం లేదండి. జెన్యున్గా తయారు చేస్తాను కాబట్టి ఆ నోట ఈ నోట నా ప్రోడక్ట్స్ అన్నీ పాకిపోయినాయండి. ఒక స్టేట్ కాదండి, ప్రపంచమంతా పాకిపోయింది. నా ప్రోడక్ట్స్కి అంత మంచి పేరు అనేది వచ్చింది. ఇది చాలామందికి ఐబ్రోస్ అనేవి పల్చగా ఉంటాయండి. ఫేస్ మీద ఎంత మేకప్ వేసుకున్నా కూడా ఐబ్రోస్ అనేవి పల్చగా ఉన్నాయి మేడం, మాకు ఇది ఒత్తుగా రావాలి, నల్లగా రావాలి అని అడుగుతున్నారు. ఐబ్రో క్రీమ్ అండి ఇది. ఐబ్రోస్కి చాలా బాగుంటుంది. మీకు థిక్గా వెంటనే పెరుగుతాయి, బ్లాక్గా కనిపిస్తాయండి. ఈ క్రీమ్ అనేది కూడా ఎలాంటి కెమికల్ లేదు. పసిపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ ఐబ్రోస్ క్రీమ్ అనేది పెట్టుకోవచ్చు. చక్కగా కావాలి అంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, తీసుకోవచ్చండి. అలాగే మీ ముఖానికి కొందరు ఫేస్ వాష్ అడుగుతున్నారండి. అలా కావాలి అంటే కూడా మన దగ్గర ఈ ఫేస్ వాష్ అనేది కూడా అవైలబుల్గా ఉందండి. చాలామంది అందరూ అన్నీ అడుగుతూ ఉంటారు కదండి. ఇక రోజు రోజుకి వాళ్ళు అడిగేదాన్ని బట్టి మన ప్రోడక్ట్స్ కూడా పెరుగుతూ వస్తున్నాయి. అలా మీకు కావాల్సిన అన్నీ అండి, మీరు ఏమీ చేయొద్దు. పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి. మా ప్రోడక్ట్స్ లిస్ట్ మొత్తం వస్తుంది. దాని పక్కన రేట్లు అన్నీ వేసి ఉంటాయండి. మీరు చక్కగా మా నెంబర్ కూడా ఉంటుంది, మీరు బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే అవైలబుల్గా ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత వెంటనే అయితే మీకు ఆర్డర్ రావటం జరుగుతుంది. మీరు బుక్ చేసుకొని ఫోన్పే చేసిన తర్వాత అమౌంట్ చేసింది స్క్రీన్ షాట్ వాట్సాప్లో పెట్టి మీరు బుక్ చేసుకునేటప్పుడు మీ అడ్రస్ అనేది పిన్ కోడ్, నేము అన్నీ క్లియర్గా పెడితే కనుక మీకు క్షేమంగా ప్రోడక్ట్స్ అనేవి మీ ఇంటికి చేరతాయండి. చూశారు కదండి sunnipindi తయారీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను అసలు sunnipindi ఎలా తయారు చేస్తారు, ఎన్ని రకాలు వేస్తాను అనేది కూడా నేను అప్కమింగ్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈరోజు మరువం గురించి చెప్పాను కదా, ఆ మరువం వేస్తే మీకు ఎలాంటి sunnipindi అయితే ఎక్కడా దొరకదండి. ఎందుకంటే నేను అంత కేర్ తీసుకొని మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఏ ప్రోడక్ట్స్ అయినా సరే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎక్కడ దొరకనగాక దొరకవండి, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇక చూశారు కదండి నా ప్రోడక్ట్స్ అన్నీ. ఈరోజు నా వీడియో చూశారు కదా. నేను తాటి ముంజలు అంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకుముందు కూడా నేను చెప్పాను కదా. తాటి ముంజలు తెచ్చుకున్నాను బజార్కి వెళ్ళి, వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ మీ ముందుకి తీసుకొచ్చాను. మరుము బాగా ఎండలో పెట్టేశాను, ఎండబెట్టాను, అన్నీ చూశారు కదా. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. నా ప్రోడక్ట్స్ అన్నీ కూడా జెన్యూన్గా ఉన్నాయి అని అనుకునే వాళ్ళందరూ కూడా వీడియోకి మర్చిపోకుండా ఒక్క లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.